హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harsha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియోలో చిన్నపిల్లలకు పెట్టే ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనం బయట కొనే Cerelac వల్ల పిల్లల హెల్త్ ఖరాబ్ అవుతుంది. మనం ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు, అలాగే హ్యాపీగా కూడా తింటారు. ముందుగా ఏదైనా కప్పుతో 2 కప్స్ బియ్యం తీసుకోండి. నేనైతే ఇది కప్పుతోటి 2 కప్స్ తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతోటి హాఫ్ కప్ గోధుమలు తీసుకోవాలి. గోధుమలు అయితే హెల్త్కి చాలా మంచిది, పిల్లలు దృఢంగా ఉంటారు. తర్వాత అదే కప్పుతోటి హాఫ్ కప్పు మినప్పప్పు, అలాగే హాఫ్ కప్పు మైసూర్ పప్పు, అలాగే శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, అలాగే హాఫ్ కప్పు బాదం, హాఫ్ కప్పు జీడిపప్పు. మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోండి. నేనైతే వేస్తున్న పల్లీలు కూడా చాలా మంచిది హెల్త్కి. దగ్గు వస్తుంది అంటారు, కానీ ఏం కాదు కొన్ని వేస్తే. తర్వాత ఈ పప్పులన్నీ కలిపేసి బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి పప్పులు అలాగే బియ్యాన్ని. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో ఇలా ఆరబెట్టుకోవాలి. మొత్తం తడి అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇక అవి ఆరిపోయిన తర్వాత వాటిని అయితే వేంపుకోవాలి. వేంపుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. లేదంటే బియ్యం అలాగే పప్పులు కూడా పచ్చి పచ్చిగా ఉండి టేస్ట్ ఏం బాగోదు. ఉగ్గు కూడా ఎక్కువ రోజులు ఉండదు. పిల్లలు కూడా సరిగ్గా తినరు, పచ్చి పచ్చి వాసన వస్తుంది. బియ్యం కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక చెంచా జీలకర్ర అయితే వేసుకొని వేంపుకోవాలి. మీ దగ్గర వాము ఉన్నా కూడా వేసుకోవచ్చు జీలకర్ర ప్లేస్లో. జీలకర్ర ఎందుకంటే పిల్లలకు ఫుడ్ డైజెస్ట్ అవ్వడంలో యూజ్ అవుతుంది. సో అందుకే కొంచెం వేసుకోవాలి. ఇక బియ్యం వేగిపోయిన తర్వాత పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. పప్పుని బాగా వేయించుకోవాలి, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. పప్పు వేయించినప్పుడు అలాగే బియ్యం వేయించినప్పుడు అయితే చాలా మంచి అరోమా వస్తుంది. ఇక ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు అలాగే బాదం అలాగే జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాలి, అప్పుడే మిక్స్ పట్టాలి, లేదంటే ముద్ద ముద్దగా అవుతుంది. బాగా చల్లారిన తర్వాతనే చూసారుగా ఎలా చల్లారిందో, ఈ టైంలో మిక్సీ పట్టేసుకోవాలి. వీటన్నింటినీ ఒక బౌల్లో పోసుకొని అన్నీ కలుపుకోవాలి. వేటిని వాటిని పట్టకూడదు, అన్నీ మిక్స్ చేసి పట్టుకోవాలి. వీటన్నింటిని మిక్స్ చేసాను, చూసారా ఎలా మిక్స్ చేశానో. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలాగా మిక్సీ పట్టిన తర్వాత ఒక జల్లెడ తీసుకొని ఒక గిన్నెలో అయితే జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల ఫైన్గా ఉన్న పిండి అయితే గిన్నెలో పడుతుంది. గరుకుగా కొంచెం రవ్వ రవ్వగా ఉన్నదైతే జల్లెడలో ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి చాలా స్మూత్గా ఉంటుంది. చూసారుగా, ఇలా రవ్వ రవ్వగా కొంచెం గరుకుగా ఉన్న పిండిని అయితే మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. తర్వాత మళ్ళీ జల్లించుకోవాలి. చూసారుగా ఎలా మెత్తగా ఉందో. ఇలా కొద్దిసేపు కష్టపడితే మనకు ఉగ్గు ప్రిపేర్ అవుతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా కడుపు నిండా తింటారు. దీనిని ఒక గ్లాస్ జార్లో పోసుకోవాలి. మీ దగ్గర గ్లాస్ జార్ ఉంటే గ్లాస్ జార్ తీసుకోండి, లేదంటే స్టీల్ దాంట్లో కూడా తీసుకోవచ్చు. కానీ గ్లాస్ జార్లో తీసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉంటుంది. ఇక ఆ ఉగ్గు మొత్తం అందులో వేసుకున్న తర్వాత ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఉగ్గు కొంచెం గట్టిగా ఉండి అందులో పురుగులు పట్టవు. చూసారుగా, పిల్లలకు ఎంతో హెల్తీనిచ్చే ఉగ్గు అయితే ప్రిపేర్ అయిపోయింది. మనం బయట కొనే Cerelac కాకుండా ఇలా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. బయట ఏమేమి వేస్తారో మనకు తెలియదు కదా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.